జై శ్రీరామ్. ఏమో పో, ఇది అంత రాజకీయం అంతా ఎటేటో కనిపిస్తున్నది. ఇంత బతుకు బతికి ఇంటెనకాయ వచ్చినట్టు ఇది ఏంది కథ ఏమో అర్థమైతే లేదు కాంగ్రెస్ అని చెప్పని చాలామంది మాట్లాడుతారు. అంటే కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ అని కాదు, బీహార్ కాంగ్రెస్కు సంబంధించి అతి త్వరలో ఎన్నికలు జరగబోతున్న బీహార్ రాజకీయాలను అడ్డం పెట్టుకొని చేస్తున్న గేములన్నీ కూడా కాంగ్రెస్కు బెడిసి కొడుతున్నాయి అని చెప్పనే ప్రచారం విస్తృతంగా జరుగుతుంది. ఓటు చోరీ, గద్దె చోరీ నినాదం బయటకు వచ్చింది. సరే, ఓటు చోరీ గద్దె చోరీ అనేది నిరూపిస్తే బాగుంటుండే. నేను చెప్పినా కాబట్టి మీరు పాటించాలంటే సాధ్యం కాదు కదా, ప్రైమ్ ప్రైమ్ మినిస్టర్ కూడా సాధ్యం కాదు. చెప్పింది చట్టం కావడానికి చాలా టైం పడుతుంది. ఒక వినతి పత్రం ఇస్తే ఆ వినతి పత్రంతో ఏమైనా అవుతుందని చెప్పని ఎలక్షన్ కమిషను మాదేపూరు సంఘటన అప్పటి నుంచి కూడా చెబుతూనే ఉన్నది. దొంగ ఓట్లు దొంగ ఓట్లు మీరు అక్కడనే అట్లే గెలిచారు అందుకే గెలిచారు అంటే భయ్య అదేదో చెప్పు అని అన్నా కూడా కాలేదు. సుప్రీంకోర్టు జడ్జిమెంటు నడుస్తున్నది కథ, ఓకే నడవని. ఇక్కడ బీహార్కి వచ్చేసరికి బీహార్ రాజకీయాలు బాగా రంజుగా నడుస్తున్నాయి. అంటే ఇక్కడ ఏమైందంటే బీహార్ అనే దాన్ని చాలా ప్రీస్టేజియస్గా కాంగ్రెస్ తీసుకుంది. అంటే కాంగ్రెస్ లోపల ముఖ్యంగా ఇండియా అలయన్స్ అనేది తీసుకుంది, చాలా ప్రీస్టేజ్గా తీసుకుంది. ఇంత ప్రీస్టేజ్ ఇష్యూ లోపల ఆర్జేడీకి సంబంధించిన tejasviyadav rahulgandhiని విపరీతంగా వాడుకున్నాడు. మస్తు వాడుకొని వాడుకొని ములక్కాయని ఎంత నమలానో అంత నమిలి నమిలి ఆ గుజ్జు వారేసినట్టు, లేదా కరివేపాకును సింపుల్గా రుచి కోసం వేసుకొని దాన్ని తీసి పక్కకు పెట్టినట్టు rahulgandhiని కూడా rjd పక్కన పెట్టిందన్న విమర్శ వస్తున్నది. ఇది వాస్తవంగా ఆర్జేడీకి కరెక్ట్ కాదు. ఎందుకంటే కష్టమో నష్టమో కలిసి సాగాల, కలిసి పని చేసుకోవాలా. కానీ మంచి వచ్చాడు, అయ్యో గట్ల కాదు పోయి నీకు పది ఇస్తానా కానీ పదిగా పది ఐదు ఇస్తాను అలా, లేదా ఇరవై ఇస్తాను ఇరవై కానీ రెండే ఇస్తాను, ఏదో ఒకటి మిత్రద్రోహం అయితే కావద్దు కదా. అంతా వాడుకొని సభలలో తిరిగి సొంత సభ సమావేశాలు పెట్టి ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేసి వాకింగులు చేసి ర్యాలీలు చేసి అంతా అయిపోయినాక తీరా ఇప్పుడు నేను మాకు మేమే పోటీ చేస్తాం ఆ రెండు వందల నలభై మూడు సీట్లల్లో మేము ఎవరికి ఇయ్యము, మీకు మాతో ఎవరితో పొత్తు వద్దు, ఏదైనా ఉంటే కూడా స్టేట్లో అంటే ఎంపీ ఎలక్షన్స్లో పెట్టుకుందాం కానీ ఎమ్మెల్యే ఎలక్షన్స్లో కూడా వద్దు అన్న టాకు ఇప్పుడు అంటున్నాడు అని చెప్పని tejasviyadav మీద ఒక విమర్శ వస్తున్నది. వాస్తవంగా ఇది కరెక్ట్ కాదు, ఎందుకంటే ఇది మిత్రద్రోహమే. ఇప్పుడు అప్నా ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది, క్లియర్గా కుల్లం కుల్ల చెప్పేసిండు కదా అతను, రాహుల్ గాంధీనో లేకపోతే ఇంకా ఇండియా అలయన్స్నో వాడుకోలే. నే ఏదున్నా కూడా పోయి నేను చూసుకుంటా పంజాబ్లో కానీ లేకపోతే ఇంకెక్కడ ఢిల్లీలో కానీ నాది నేను చూసుకుంటా, ఏదైనా ఉంటే ఎంపీ ఎలక్షన్స్లో చూసుకుందాం అన్నాడు. ఓడిపోయిండా గెలిచిండా తర్వాత విషయం.
కానీ ఇక్కడ రా tejasviyadav rahulgandhiని ఎంత ఘోరంగా వాడుకున్నాడు అంటే అంత ఘోరంగా వాడుకున్నాడు. సభలు సమావేశాలు కూడా అంతా వాడుకున్నాడు. వాడుకొని తీరా ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్న క్రమంలో కూడా ఇట్లా అంటున్నాడు అని చెప్పి ప్రచారం జరుగుతుంది. అది ఎంతవరకు నిజం అబద్ధం అనేది ఇక తర్వాత తెలుస్తుంది. కానీ ఇందులో మటుకు డెఫినెట్గా తేజస్ యాదవ్దే తప్పు. విషయం ఏంటంటే దీంట్లో ఇంకొక వర్షన్ కూడా వస్తుంది. rahulgandhi యొక్క పనితనము, ఆ చమత్కారము అవన్నీ కూడా ఉంటాయి కదా, కొన్ని ఆ లీడర్షిప్ క్వాలిటీస్ అవన్నీ కూడా తేజస్ యాదవ్కి అర్థమైపోయినాయి. ఇది ఏం లేదు, నీళ్ళ లేలు పెట్టుకుని సపరించినట్టే rahulgandhi పేరు పెద్దరిగా ఉన్నది, పని తక్కువ ఉన్నది, దానివల్ల పెద్దగా ఏం ఉపయోగం లేదని చెప్పని పక్కా పెట్టినట్టే కనిపిస్తున్నదని చెప్పి ఇంకొందరు అంటారు. ఏదైనా కూడా ఇక్కడ tejasviyadav అనే వ్యక్తి దోస్తాన్ వేసే కంటే ముందే ఆలోచించాలి, ఇండియా కూటమి ఉండేటప్పుడే ఆలోచించుకోవాలి. లేదు ఉన్నాడు కష్టమో నష్టమో భరించాలి. ఒక ఐదు పది సీట్లకు తక్కువ పడతాడు, రెండు వందల నలభై మూడు సీట్లలో తక్కువ ఏం పడతాడు? అదే ఇది కూడా ఆలోచించాలి కదా. ఇప్పుడు rahulgandhi వల్లనే ఇంత ప్రచారం జరిగింది, ఓటు చోరీ గద్దె చోరీ అనే ప్రచారం బాగా జరిగింది. దానివల్ల ఎవరికి లాభం జరిగింది, ఎవరికి నష్టం జరిగింది అనేది అప్పుడు బీహార్ ఎలక్షన్స్లో తెలుస్తుంది. కాకపోతే దీనివల్ల బీహార్ ఎలక్షన్స్లో కూడా ఇండియా కూటమికి నష్టం జరుగుద్దని చెప్పని తేజస్ యాదవ్ గమనించిండు. అంటే ఇది అబద్ధము, ఇది ఫేకు, కానీ ఇట్లా ఏదో ఒంటెద్దు పోకల్లా పోతే మటుకు ప్రజలు మనల్ని ఇంకా చీకొడతారు, వచ్చే సీట్లు కూడా రావు అన్న ఉద్దేశంతో కాంగ్రెస్ను పక్కన పెట్టి తేజస్ యాదవ్ పోటీ చేస్తున్నాడు, స్వతహాగా పోటీ చేయడానికి నిర్ణయం తీసుకున్నాడని చెప్పి ప్రచారం జరుగుతుంది. అది ఎట్లా జరిగినా మిత్రద్రోహం మాత్రం అయినట్టే. ఇద్దరు దొంగలు కలిసి దొంగతనం చేయాలనుకున్నారు, అని లోపలికి తోలేసి బయటకు వెళ్ళి గొల్లెం పెడితే అంటే నడుతుందా కదా? అది ద్రోహమే కదా. కష్టమో నష్టమో భరించాలా, దొరికితే దొరుకుతారు, జైలు పోతారు, లేకపోతే వాపస్ తీసుకొని వస్తారు, పంచుకుంటారు. అట్లా ఉండాలా తప్పితే అంటే మించైనా చెడైనా దోస్తానా దోస్తానా లెక్కనే ఉండాలా, అంతే తప్పితే అసలు టైంకు వాడుకొని వాడుకొని అతని లోపల ఉన్న క్రీమ్ అంతా తీసుకొని, మించో చెడో క్రీమ్ అయితే తీసుకున్నారు కదా, తీసుకొని ఇప్పుడు నువ్వు వెళ్ళిపో, నీకు నేను ఏం చేయాలంటే అది ఎంతవరకు కరెక్ట్? సో ఇది తేజస్ యాదవ్ది తప్పే. కాకపోతే ఏంటంటే ఇక్కడ rahulgandhi యొక్క ఒరిజినాలిటీ తేజస్ యాదవ్ గమనించిండు అని చెప్పని చాలామంది అంటారు. నిజ నిజాలు ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు కరెక్ట్ కాదనేది మనకు కాలం చెప్పాల్సిన అంశమే. బీహార్ ఎలక్షన్స్ వరకు వేచి ఉండాల్సిందే. జై శ్రీరామ్.